తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేట్ కి కొంటాం శర్మా గోల్డ్ కంపెనీ మనతో పాటు ఉన్నారు శ్రీ శ్రీ శివ కామేశ్వరి ఆనందమయ్యమ్మ వారితో మాట్లాడదాం అమ్మ నమస్కారం శ్రీ శ్రీమాత్రే శ్రీ శ్రీమాత్రే నమ్మ ఎలా ఉన్నారు బాగున్నానమ్మా అమ్మ శ్రావణ శనివారం ఎంతో విశేషం అని అంటారు ఆ రోజు అసలు ప్రత్యేక పూజా విధానం అంటూ ఉందా ఎలా చేయాలి ఎవరెవరు చేయవచ్చు వేటి కోసం శ్రావణ శనివారం చేయాలి ఇక్కడ తప్పకుండా తెలియజేస్తాను సుమన్ టీవీ వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమ శ్రీ గురు శ్రావణ శనివారం శ్రవణ నక్షత్రమే వెంకటేశ్వర స్వామి అందుకని చాలా విశేషం అమ్మ శ్రావణ శనివారం శ్రావణ శనివారం నాడు కనుక అసలు ఎన్ని చాలా విశేషమైన పూజలు జరుగుతాయి మనకి తిరుమలలో కూడా శ్రవణ మాసంలో చాలా బాగా చేస్తారు ఈ మాసం చాలా అసలు తులసిమాలను అలంకరిస్తూ ఉంటారు ఎక్కువగా చాలా విశేషంగా జరుగుతాయి ఈ శ్రావణ శనివారం నాడు పిండి ద్వీపం ప్రత్యేకత ఓ శనివారం రోజు పెడతారమ్మ ఈ శనివారం వ్రతాలు కూడా ఈ శ్రావణ మాసంలో మొదలు పెడుతూ ఉంటారు చాలా మంది శనివారం అలవతాడు ఏ శనివారం ఈ మధ్య బాగా ఫేమస్ అందరూ ఆచరిస్తున్నారు సంతోషమే సంతోషము ఫలితం కూడా అలాగే ఉంటుందమ్మ ఎందుకంటే బాగా కావాల్సిన ధనమే కదమ్మా ఇవాళ రేపు డబ్బు లేకపోతే గౌరవం లేదు డబ్బులు లేకపోతే ఆహారం కూడా లేదు అన్ని డబ్బుతో ముడిపడి ఉన్నాయి అందుకేనా శ్రీనివాసుల దయ దయ ఎలా ఉంటుందంటే అన్ని ప్రసాదిస్తూ ఉంటారు ఇక శ్రావణ శనివారం శ్రవణా నక్షత్రం సందర్భంగా శ్రవణ నక్షత్రంలో ప్రత్యేక పూజలు కూడా జరుగుతూ ఉంటాయి కదా ఈ మాసం అంతా ఆయనదేగా అంతే ఆయన పైన ఆయన నక్షత్రం కాబట్టి ఆ నక్షత్రం కాబట్టి శ్రీనివాసు యొక్క అర్చన అలాగే ఆ రోజు పానకము వడపప్పు నివేదన ఇప్పుడు మీకు ఈ మధ్య ఫేమస్ అయింది కదా ఇలాచి లవంగాలు గుర్చి అది కూడా సమర్పించొచ్చు స్వామికి ఆయనకి సుగంధ ద్రవ్యాలంటే ప్రీతమ్మా ఇష్టం ఆయనకి ఎంత ఎందుకంటే అలంకార ప్రియ విష్ణుహు అభిషేక ప్రియ శివ ఎంత అలంకారం చేస్తే ఆయనకి అంత ఇష్టం ఎందుకంటే ఆయన రకరకాల ఆభరణాల్లో రకరకాల వస్త్రాల్లో చూసుకోవడం ఆయనకి ఇష్టం అందుకని ఆ రోజు మాత్రం ఎంత కావాలంటే అంత అలంకరణ చేసుకోవచ్చు విష్ణువుకి చాలా మంది ఇళ్లలో వెంకటేశ్వర స్వామి వస్త్రాలు దొరుకుతున్నాయి ఇప్పుడు చక్కగా చేసుకుంటున్నారు ఈ రోజు ప్రత్యేకంగా శనివారం నాడు పొంగలి నివేదన చేయాలి పొంగలి కట్టి పొంగలి కట్టు పొంగలి కట్టు పొంగలి అలాగే పానకము వడపడ స్వామి వారికి అర్చన ఇంకా శ్రీనివాస అర్చన అందరికి ఎందుకంటే ఎక్కువగా అర్చన జరుగుతోంది కదా కలియుగ దైవం కదా ఆయన మనకు ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు గోవిందనామాలు వస్తాయి వస్తాయి అందరికి సుప్రభాతం పొద్దున్నే ఎందుకంటే ఏదైనా చూడండి అమ్మా పూర్వమే అన్నీ అయిపోవాలి ముందే చేసేసుకోవాలి చేసుకోవాలి ఆయన మరీ ఎనిమిదింటికి తొమ్మిదింటికి అభిషేకం ఏంటి సుప్రభాతం పెడితే అలాగా మన టైం కదా అసలు గుమ్మల్లో ముగ్గు ఎందుకు వేస్తారమ్మా సూర్యకిరణాలు మీద పడాలి ఎందుకంటే ప్రతి ముగ్గు ఒక యంత్రం దుష్ట శక్తుల్ని లోపలికి రాకుండా కాపాడేటువంటి యంత్రాలు కదా ముగ్గులన్నీ అందుకే అన్నిటికీ బార్డర్స్ గీస్తాం బార్డర్స్ గీయకుండా ఏ ముగ్గు వేరు అవును యంత్రం ఆ బార్డర్స్ బోర్డర్స్ మధ్యలో ఉంటుంది ఏ దుష్ట శక్తిని లోపలికి రానియదు ఆ ముగ్గు ఎలాగా సూర్యోదయా పూర్వమే వేసి ఆ కిరణాలు దాని మీద పడాలి పన్నెండింటికి ఒం కూడా ముగ్గేస్తారు ఇప్పుడు నేను చూస్తానమ్మా వస్తుంటే నెయ్యో కాదురా పన్నెండున్నరకి రోజు కడిగి ముగ్గేస్తూ ఉంటుంది మరి ఈ రోజు అప్పుడు వేసే అలవాటు తెలియదు ఆవిడకి అప్పుడే కుదురుతుందో తెలియదు కొన్ని సాయంత్రం చేసుకున్నా ఏదో వేరు అదొక మెల్ల గుడిలో మెల్ల పన్నెండున్నరకి కుమ్ము ఉంచుకుని ముగ్గు వేసుకోవడం ఏంటి పొన్ మరి ఇంకా కొంచెం నయమే ఇప్పుడు అసలు ముగ్గు వేయడానికి కూడా అవకాశం ఉండట్లేదు అపార్ట్మెంట్ కల్చర్ లో మనం ఉండే అమ్మా మన ఇంటి ముందే అంతే మనంతలో మానద్దు కదా మన ధర్మాన్ని మనం వీడద్దు కదా శ్రావణ శనివారం నాడు పానకము వడపప్పు చేసి నివేదన చేసి కట్టు పొంగల్ నివేదన చేసి గోవింద గోవిందనామాలు చదువుకోవడము తర్వాత పచ్చకర్పూరం దొరుకుతుంది అది మాత్రం కచ్చితంగా వాడాలమ్మ ఆయన శ్రీనివాసుడికి చాలా ఇష్టమైనవి ఇవన్నీ ఆ చేసే పానకంలోనే కాస్త తులసి తులసిదళము పచ్చకర్పూరము ఏలకలు పొడి అంటే ఎక్కువ వేసుకోవద్దు కొంచెం చిటికడు కూడా అనకూడదు అనుకోండి ఇట్లా చూపించామా లేదా అన్నట్టు అన్నట్టుగా ఇవన్నీ వేసి స్వామివారికి నివేదన చేసి ఆ ప్రసాదాన్ని తీసుకొని ఏకభుక్తం ఈ శ్రావణ మాసంలో చేసే ప్రత్యేక పూజలు అన్నిటికీ కూడా ఏకభుక్తము బ్రహ్మచర్యము ఇవి మాత్రం ఖచ్చితం బ్రహ్మచర్యం కూడా ఖచ్చితం ఎందుకంటే బ్రహ్మచర్యంలోనే ఒకలాంటి తేజస్సు ఉంది అందుకే వర్ణాశ్రమాల్లో కూడా గృహస్థాశ్రమం తర్వాత వానప్రస్థంలో అక్కడి నుంచి బ్రహ్మచర్యమే గృహస్థ ధర్మంలో కూడా మనకి మన పెద్దలు చెప్పినటువంటిది సంతానం పుట్టేంత వరకే భార్యాభర్తలు తర్వాత స్నేహితుల్లా ఉండాలి ఉండాలండి అవును అండి బ్రహ్మచర్యంలో అంతటి తేజస్సు ఉంటుంది మన యుగ ధర్మాల్లో చాలా చాలా వస్తూ ఉంటాయి కానీ కొంతవరకు మనం పాటించగలిగితే కొన్ని మాసాల్లో మాంసాహారం భుజించకుండా ఉండడము సాత్వికమైన ఆహారం ఏం చేస్తుంది సాత్వికమైన లక్షణాన్ని ఇస్తూ ఉంటుంది నేను చెప్పాను మన ఆహారమే మన మనస్సు మన శరీరం నిర్ణయిస్తుంది సాత్వికమైన ఆహారాన్ని భూజించడము సాత్వికమైన పనులు చేయడము ఇవన్నీ చేయండి ఒకళ్ళనొక్కళ్ళు తిట్టుకోకండి ఇన్ని పూజలు చేసి ఇన్ని రోజులు ఏ రోజుకి ఆ రోజు పూజ చేసుకుని బయటకు వచ్చి కొట్టుకోకండి ఎందుకంటే మీకు పంచపూజలు ఉంటాయి మనకి అందులో నివేదనలో ఒకటి ఉంటుంది తత్వాత్మనే నివేద్య ఆ అమృత నైవేద్యం ఏంటి తెలుసా శివవాసనం శివశక్తి సామరస్య స్వరూప ఆనంద అమృత నైవేద్యం కల్పయామినమహ్ భార్యాభర్త ఏ ఇంట కలిసి ఉంటే ఆ ఇంటి నివేదన జరిగినట్టే కనీసం ప్రత్యేకమైన రోజుల్లో అంటారు ఒకరు ఒకసారి ఒకళ్ళె ఎక్కువ ఒకసారి అన్యోన్యంగా ఉండడం తర్వాత దేవుడరు తుమ్సుంఠా అంటే తుమ్సుంఠా కనీసం ప్రత్యేకమైన రోజుల్లో అయినా ఉండండి వాటిది అసలే అనుగ్రహం ఇప్పుడు ఒకవేళ శనివారం అంటే సప్త శనివారం వ్రతంలా కాకుండా శ్రావణ శనివారాలు చేసుకుంటాం అన్నప్పుడు పిండి దీపం ఇప్పుడు కూడా వెళ్ళింది చెప్పు పిండి దీపం తెలుసు కదా బియ్యం పిండిని తీసుకుని ఒక జ్యోతిలాగా చేసుకుని అందులో ఏమేమి వేసి కలపాలి చెప్పండి చాలా మందికి సందేహం పిండిలో కొంచెం ఆవున కొద్దిగా బెల్లం కూడా వేస్తారు చిటికెడు పసుపు కూడా వేస్తారు చిటికెడు పసుపు చిన్న చిన్నవి కాకపోతే ఇప్పుడు పొడి పిండితో చేస్తే అదే ఇట్లా విరిగిపోయినట్టు అయిపోతుంది కొద్దిగా గోధుమ పిండి అనుకోండి చక్కగా వస్తుంది కూడా సూర్యు సూర్యుడికి చాలా ఇష్టమైనవి సూర్యగ్రహానికి వాడేవి కాంతే ఆయనగా అందుకని కాస్త గోధుమ పిండి కలిపి ఒత్తులు వేయాలి ముప్పై ఒత్తులు వేయాలా మూడొత్తులు వేయాలా ఆరు వత్తుల వేయాలా సాధ్యం త్రివత్తి సంయుక్తం వర్షంగా యోజనం మూడు ఒత్తులే ఎందుకు సత్వ్రజస్తం అతీతంగా నేను ఉంటాను నాకు జ్ఞానం కావాలి నాలో జ్యోతిని వెలిగించు అనే దీపం ఆ అక్కడ జ్యోతి అక్కడికే కాదు ఇక్కడ వెలగాలనే రోజు అగ్నిహోత్రకారి ప్రతి ఇంట హోమం చేసే వెసులుబాటు ఉండదు అవును అలా దీపారాధన అగ్నిహోత్రకారి చక్క చక్కగా చేసుకోండి మూడు మూడు వత్తులు వేసి వెలిగించుకోవాలి పువ్వుత్తు ఒకటి ఎందుకంటే ప్రతి స్త్రీ పువ్వులా వెళ్ళిపోవాలనుకుంటుంది కాబట్టి మూడు ఒత్తులు పొడుగు ఒత్తులు లేదా మూడు పువ్వుత్తులు వేసి చక్కగా దీపారాధన చేసుకుంటారు ఎన్ని వెలిగించాలమ్మా పిండి దీపాలు ఒక్కటి వెలిగించండి ఒత్తులు వేస్తే ఒక్కటి చాలు రెండు అనుకోండి రెండు ఒత్తులేస్తారు ఇందులో కూడా ఒప్పిందమ్మా జీవుడు దేవుడు ఒక్కటే అని అర్థం అర్థం ఒత్తిళ్ళు కూడా అంతే తప్ప పదహారు ఒత్తులేస్తా నూట ఎనిమిది ఒత్తులేస్తా ఇరవై ఒత్తులేస్తా ఇన్నొత్తులేస్తా అన్నొత్తులేస్తా ఏ ఒత్తి కాదు రిప నూనె వేస్తా ఏ నూనెనా కాదు ముందు కావాల్సింది నీ భక్తి శ్రద్ధ ఏ పదార్థం తీసుకున్నా కలుషితమే ఇప్పుడు నీ మనస్సు కలుషితం అవకుండా ఉండడానికి ఈ పూజలని పూజ శుద్ధి అవ్వాలంటే స్నానం చేస్తాం మరి మనస్సు శుద్ధి అవ్వాలంటే పిండి దీపం అలా పెట్టి తర్వాత మరి ఏం చేయాలమ్మా అంటే ఇప్పుడు చెప్పాను కదమ్మా చక్కగా దానికి కూడా దీపం వెలిగించినప్పుడు కూడా పంచపూజలు చేయాల్సిందే దూపం దీపం పుష్పం గంధం నివేదన నివేదన చేయాల్సిందే ఖచ్చితంగా చేసి నివేదన పానకం వడపప్పు పొంగలి ఒక పండు పిండి దీపాన్ని ఏం చేయమంటే తీసుకోవచ్చు తినొచ్చమ్మా బాగుంటుంది నేనైతే తినేస్తాను బెల్లం వేస్తాం కదా ఏం లేదమ్మా ఇంత ఇంత మందంగా చేసుకోవద్దు ఎప్పుడు ఇంతగా మళ్ళీ ఏదో ఫోటోలు తీయాలి స్టేటస్ పెట్టాలి కాకుండా దేవుడి కోసం వెలిగించండి స్టేటస్ కోసం కాకుండా చింత దీపం పెట్టుకుంటే అది ఖాళీ బలె ఉంటుంది రుచి కూడా బాగుంటుంది బాగుంటుంది చక్కగా అది స్వీకరించవచ్చు శక్తి కొలడు శనివారం వెంకటేశ్వర స్వామికి ప్రీతి అయిన రోజు శ్రవణ నక్షత్రంతో కూడి ఉన్న మాసం కాబట్టి చాలా ప్రీతి ఆయనకు అలంకారం ప్రీతి ఎంత బాగా మీరు అలంకరించుకోండి ఆయనకే అలంకరణ చేయండి మరి అంశంతో మేము ముందుకు వస్తాను శ్రీమార్తే నమ స్వస్తి శ్రీమాత్రే నమ